కీర్తన 90 అధ్యాయం మొదటి నుంచి చదువుతున్నా, అందరు జాగ్రత్తగా వినండి. సాయంకాలం అది కోయబడి వాడబారును. నీ కోపం వలన మేము క్షీణించున్నాము, నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము. మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు. నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపితిమి. నిట్టూర్పులు విడిచినట్టు మా జీవితకాలం జరుపుకొందుము. మా ఆయుష్కాలం 70 సంవత్సరాలు, అధిక బలం ఉన్న యెడల 80 సంవత్సరాలు. అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే. అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము. ఈ యొక్క బైబిల్ వాక్యంలో దేవుడు పిలిచినప్పుడు ప్రతి మనిషి వెళ్ళిపోతాడని, పచ్చగడ్డి వల్లే మళ్ళా వాళ్ళు కొత్త జన్మ ఎత్తుతారని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఇంటికాడ చెప్పినట్టుగా మేరమ్మ, మరియమ్మ అనే పేరు పెట్టుకుంది, బాప్తిసం పొంది పవిత్ర జీవితాన్ని జీవించింది. ఈమె వలన కుటుంబము, బంధువులు, రక్త సంబంధులు, శ్రేయోభిలాషులు ఎంతో మంది ఈరోజు ఏడుస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, దుఃఖపడుతూ ఉంటారు. ఈ రోజుతోటి మట్టికి మన్నుగా ఈ తల్లి మారిపోతుంది. ఈ శరీరం మట్టే, ఇందులో ఏం లేదు, మట్టి మట్టికి మట్టిగా వెళ్ళిపోతుంది. కానీ ఆత్మ మాత్రం తిరిగి ఆ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎలాగైతే ఈ లోకానికి ఆత్మ వచ్చిందో అలాగనే వెళ్ళిపోతుంది. కాబట్టి ఇందు విషయమై ఎవరు చింతించొద్దు, బాధపడొద్దు, దుఃఖపడొద్దు. మరొక విషయం ఏంటంటే, ఈరోజు చిన్న పెద్ద తేడా అనేది ఏమీ లేదు, మరణం అందరికీ వస్తుంది. కాబట్టి ఎంతకాలం బతికినా, ఎట్లా బతికినా పవిత్రంగా, యథార్థంగా, నమ్మకంగా మరి బతికి, మరి బైబిల్ వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడునని. మేరమ్మ యేసు ప్రభు నమ్మింది, బాప్తిసం పొందింది, రక్షణ అనే అనుభవంలోకి వచ్చింది. ఒకవేళ రోగంతో చనిపోయిందేమో కానీ పాపంతో చనిపోలేదు కనుక ఆమె పవిత్రమైన జీవితాన్ని, ఆ ఆత్మను నరకం నుంచి రక్షించుకుంది, పరలోక రాజ్యానికి ఆమె వెళ్ళిపోయింది. కాబట్టి ఎవరు చింతించొద్దు. కుటుంబం కూడా ఓదార్చబడాలి. మరి ప్రతి ఒక్కరు కూడా కాస్త బాధ ఉంటుంది, కానీ దాన్ని మర్చిపోండి. ఈమె నిద్రించుతున్నది కానీ చనిపోలేదని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. మనం అందరం అనుకుంటాం, ఇక గాలి అయిపోయింది, దుమ్ము అయిపోయింది, ధూళి అయిపోయింది అనుకుంటాం, కానీ ఏమి కాదు. ఈ ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది, దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. ఈ లోకంలో ఆమె పుట్టినప్పుడు చిన్న పాపగా వాళ్ళ తల్లిదండ్రులు చాలా సంతోషించి ఉంటారు. కానీ ఈ లోకాన్ని వదిలిపెట్టిపోయేటప్పుడు ఎంతోమంది మనం ఏడుస్తూ ఉన్నాం. మరి వాళ్ళు లేరు, వాళ్ళ తల్లిదండ్రులు, వీళ్ళ తల్లిదండ్రులు ఉండకపోవచ్చు, కానీ ఈమె మనల్ని సంపాదించుకుంది ఇంతమందిని. కాబట్టి మనందరికీ బాధ ఉంటుంది.
ఈమె పుట్టినప్పుడు అందరికీ సంతోషం, పోయేటప్పుడు అందరికీ బాధ. కానీ ఎవరు బాధపడాల్సిన పని లేదు, దేవుని రాజ్యానికి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ ఆత్మ కోసం సంతోషంగా ఉందని మనం కూడా అక్కడికి వెళ్ళాలని, ఇంకా రక్షణ మారుమనసు ఎవరికైనా లేకపోతే మరి యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా రక్షణ మారుమనసు ఉందనే సంగతి వాస్తవం. మీరు గమనించండి. ఒకవేళ ఆశ కలిగి ఉంటే మీరు కూడా రక్షణలోకి రండి, మోక్షాన్ని చేరండి. చిన్న ప్రార్థన చేద్దాం. ఈ తర్వాత ఈ కార్యక్రమాన్ని మనం తీసుకెళ్దాం. ఇదిగో ప్రభువా, మరియమ్మని బట్టి ప్రార్థిస్తున్నాం. గత కొన్ని సంవత్సరాలు, ఇంచుమించుగా 50-60 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి ప్రభువా, ఎంతో మంది బంధువులను, శ్రేయోభిలాషులను, రక్త సంబంధులు అందరినీ సంపాదించుకొని ఈ భూమి మీద కొంతకాలం బ్రతికి ప్రభువా మంచి పేరు సంపాదించుకొని దూర ప్రాంతంలో ఉన్నప్పటికీ ఎన్ని కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా వాటన్నిటినీ ఎదుర్కొని ఆఖరి ప్రాణం పోయేంత వరకు ప్రభు నీకు నమ్మకంగా బతికి ఉన్నది. ప్రభా, ఇదిగో నీ నామ మహిమార్థమై ప్రార్థనాపూర్వకంగా బంధువులు కూడా ఈమె క్రీస్తునందు చనిపోయింది కనుక క్రైస్తవ ప్రకారమే సమాధి చేయాలని కోరుకొని ఉన్నారు. ప్రభా, వారి యొక్క ప్రేరేపణను బట్టి నిమిత్తం కుటుంబం దుఃఖపడొద్దు. ప్రభా, మట్టికి మన్నుగా మేము అప్పగించుచున్నాం. ఈ ఆత్మని నీ రాజ్యంలో చేర్చుకొని వచ్చిన ప్రతి ఒక్కరిని ఓదార్చుమని. ప్రభా, ఏనాటికైనా మేము అక్కడ చేరవలసిన వారమే. ఈ లోకంలో ఏదీ లేదు, ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు, ఈ లోకంలో ఏది మాతోటి రాదు. బంధువులు రారు, రక్త సంబంధులు రారు, ఆస్తులు రావు, ఏమీ రావు. మట్టి మట్టిలో కలిసిపోవాలి, ఆత్మ నీ దగ్గరికి చేరాలి. మరి నీవే మార్గం గనక నీ మార్గంలో వచ్చి నీ ఆత్మను జ్ఞాపకం చేసుకొని మరి ఈ కార్యక్రమం అంతట్లో కృప చూపి మట్టికి మట్టిగా కలుపుతున్నాం. ప్రభువా, వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి కృపలో భద్రపరచమని, మిగతా కార్యక్రమం అంతట్లో మీరు తోడుగా ఉండమని యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.